మనం చూస్తున్నాం Khairatabad Ganesh ఏ విధంగా శోభయాత్ర ద్వారా కేన్ క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గరికి చేరుకుంటున్నారో చూడొచ్చు. అత్యంత కన్నుల పండుగ ఈ శోభయాత్ర కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అశేష భక్తులు ఈ శోభయాత్రలో పాల్గొన్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇక మరికొద్ది క్షణాల్లో, మరికొద్ది సేపట్లోనే ఈ మహా కార్యక్రమం కూడా ముగుస్తుంది. ఇక వేలాది భక్తులు, లక్షలాది భక్తులు ఈరోజు ఖైరతాబాద్ వినాయకుడి వెంట నడిచిన సందర్భం కూడా మనం చిత్రీకరించాం. ఇక ఆల్మోస్ట్ ఆల్ చేరుకున్న పరిస్థితి, అందరూ కూడా ఏ విధంగా ఖైరతాబాద్ వినాయకుడికి అభివాదం చేస్తున్నారో కూడా మనం చూస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటు నెక్లెస్ రోడ్, ఇటు ట్యాంక్ బండ్ దగ్గర కూడా క్రేన్లు ఏ విధంగా మోహరించాయో కూడా మనం చూడవచ్చు. ఇక ఖైరతాబాద్ వినాయకుడు కనుక వన్స్ నిమజ్జనం అయిపోతే ఇక ఎలాంటి అవరోధాలు ఉండవు, ఎలాంటి ఆటంకాలు ఉండకుండా మిగతా వినాయకులందరూ కూడా Hyderabad పరిసర నగర పరిసర ప్రాంతాల్లోని వినాయకులందరూ కూడా స్వేచ్ఛగా ఇక్కడ నిమజ్జనం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకోసం ఇటు నెక్లెస్ రోడ్, ఇటు ట్యాంక్ బండ్ దగ్గర కూడా భారీ క్రేన్లను ఏర్పాటు చేసి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని ఈరోజు సాయంత్రం ఏడు ఎనిమిది గంటల్లోపు పూర్తి చేసేందుకు కూడా మొత్తం జిహెచ్ఎంసీ యంత్రాంగం ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడ చూడు ఇదే హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా, హుస్సేన్ సాగర్ లేక్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఏ విధంగా ఇలాంటి క్రేన్లను ఏర్పాటు చేశారో కూడా మనం స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒకసారి ఆ దృశ్యాలు చూద్దాం.
ప్రభుత్వం సంబంధించిన అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ సిబ్బంది, ఎలక్ట్రిసిటీ బోర్డ్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాటర్ వర్క్స్, ఆర్అండ్బి, ఫారెస్ట్ department వారు, ఈ విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారు ఈ వినాయకుడు సక్సెస్ఫుల్ కానికి చాలా సపోర్ట్ చేశారు. దాంతో ముఖ్యంగా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. పోలీస్ సిబ్బంది అయితే ఇరవై నాలుగు గంటలు పనిచేశారు. మీరు చూడొచ్చు, ఇరవై నాలుగు గంటలు పనిచేశారు. వారికి కూడా ప్రతి ఒక్కరికి, వినాయకుడి సేవలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కమిషనరేట్ నుంచి డీసీపీ గారు, ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్స్ అందరూ అధికారులందరూ కూడా నా వంతు సేవలో ఇరవై నాలుగు గంటలు వారందరికీ ధన్యవాదాలు. డీజే డ్రైవర్ ముందర ముందర కొంచెం ముందర ముందర
కోలాహలం ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర, క్రేన్ నెంబర్ ఫోర్కి అత్యంత సమీపంగా కూడా ఖైరతాబాద్ వినాయకుడు చేరుకున్న పరిస్థితి. మరి కాసేపట్లో ప్రత్యేక పూజలు అందుకున్న తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న వినాయకుడు ఇటు నిమగ్న నిమజ్జనం అయ్యే అవకాశం కనిపిస్తుంది. నిమజ్జనం అయ్యే ప్రాంతం కూడా మన కుడి పక్కన ఉంది. క్రేన్ ఒక క్రేన్ కూడా ఎప్పటికప్పుడు ఈ పూడిక తీత పనులు ఈ వీటిలో నిమగ్నమైన పరిస్థితి, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఇందుకోసం భారీ ఏర్పాట్లను కూడా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. పోలీస్ సిబ్బంది సామాన్య భక్తులని ఏ విధంగా పక్కకి తరలిస్తున్నారో కూడా మనం చూడవచ్చు. ఆల్రెడీ ఇటు రాముడు, సీత, లక్ష్మణుడు నిమజ్జనం అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే విగ్రహాలు మనకి ఒక ఖైరతాబాద్ వినాయకుడి కుడి పక్కన ఈ రామలక్ష్మణ సీతలు కొలువుదీరిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఆ గంగమ్మ ఒడికి చేరుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. చూడొచ్చు ఏ విధంగా రాముడు, సీత, లక్ష్మణుడు ఆంజనేయుడితో సహా ఏ విధంగా ఇటు నిమజ్జనం అవుతున్నాడో కూడా మనం చూడవచ్చు. ఇదే ప్రాంతంలో, ఇదే ప్లేస్లో ఖైరతాబాద్ వినాయకుడు కూడా నిమజ్జనం అవుతాడు. అందుకు సంబంధించిన భారీ క్రేన్ ఏ విధంగా ఆ రామ రాముడు, సీత, లక్ష్మణుడిని ఏ విధంగా గంగమ్మ ఒడికి పంపిస్తున్నారో కూడా మనం చూడవచ్చు, చూస్తున్నాం కూడా. ఈ నిమజ్జనం తర్వాత మరొక కార్యక్రమం ఉంటుంది. ఇక ఖైరతాబాద్ గణేశుడికి ప్రత్యేక పూజలు ఉంటాయి. ప్రత్యేక పూజలు వెల్డింగ్ తర్వాత ఇటు గంగమ్మ ఒడికి చేరుతారు. చూడొచ్చు
ఒక్క నిమిషం, ఇది ఇది ఇప్పుడు ఇంత దూరం వచ్చి ఇది చేయకపోతే ఎట్లా?
చూడొచ్చు ఏ విధంగా నిమజ్జనం అవుతుందో కూడా మనం చూడవచ్చు.
మరి దాని దగ్గర కరెక్ట్ టైంలో చేస్తే ఎట్లా?
అది పరిస్థితి. ఇక ఖైరతాబాద్ వినాయకుడు మరి కాసేపట్లో ప్రత్యేక పూజలు ఇవన్నీ కూడా కొనసాగుతాయి. ఇక తర్వాత గంగమ్మోడికి ఖైరతాబాద్ వినాయకుడు చేరుతుంటే ఈ ప్రహసనం ముగుస్తుంది.
జై గణపతి బప్పా మోరియా.
కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.